హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే బంగాళదుంపతోటి స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్క బంగాళదుంపతోటి ఇంట్లోకి అందరికీ సరిపోయే స్నాక్స్ ఇలా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. దీనికోసం కావాల్సిన పదార్థాలు: ఒక బంగాళదుంప తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు వరకు శనగపిండి, పావు స్పూన్ వంట సోడా, కొద్దిగా కొత్తిమీర, అర స్పూన్ వరకు వాము, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం తీసుకోవాలండి. ఇప్పుడు బంగాళదుంపను ఇలా తొక్క తీసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా చిప్స్ చేసుకునే గ్రేటర్ ఒకటి తీసుకోండి, ఇలాంటిది. ఇప్పుడు మనం ఈ బంగాళదుంపను ఆ గ్రేటర్ తోటి చిన్న చిన్నగా స్లైసెస్ లాగా తురుముకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకోండి, చాలా పల్చగా వస్తాయండి ఇలా తురుముకుంటే. ఒక్క బంగాళదుంపతోటి చాలా ఎక్కువ స్లైసెస్ అనేవి వస్తాయి. చూడండి, చాలా వచ్చాయి. ఇలా ఇంత పల్చగా ఉంటే చాలా బాగుంటుందండి ఈ స్నాక్ రెసిపీ. ఇప్పుడు ఈ బంగాళదుంప ఈ స్లైసెస్ అనేవి కలర్ మారకుండా ఉండడానికి ఇలా ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని దాంట్లోకి వేసుకోండి. మనం మిగిలిన ప్రాసెస్ చేసేలోపు ఇవి నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని దాంట్లోకి ఒక స్పూ ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ వాము వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోండి. రుచి చూసుకుంటూ మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది వేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేయండి. అలాగే పావు స్పూన్ వంట సోడా వేసుకోండి. ఈ వంట సోడా మరి ఎక్కువగా వేయకూడదండి, మనము నూనెలో వేసుకున్నప్పుడు ఎక్కువగా నూనె పీల్చుకుంటుంది. పావు స్పూన్ అయితే సరిపోతుందండి. అలాగే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనం ఇడ్లీ పిండి బ్యాటర్ ఎలా ఎంత తిక్కుగా ఉంటుందో ఆ విధంగా వచ్చే వరకు నీళ్ళు వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి ఎక్కువగా వేసుకుంటే నీళ్ళు పిండి లూజ్ అయిపోతుందండి. ఈ రెసిపీ అనేది అంత బాగుండదు. అప్పుడు మనకు ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో ఇలా ఇంత తిక్కుగా కలుపుకోండి. ఈ టైంలో ఉప్పు కారం సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి బాగా వేడి చేసుకోండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఈ బంగాళదుంప పీసెస్ని ఒక్కొక్కటిగా పిండిలో ముంచి ఇలా ఆయిల్లో వేసుకోండి.
మన ప్యాన్కి సరిపడా ఎన్ని పడతాయో అన్నీ చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక నాలుగు వేసుకున్నానండి. ఇలా ఒకవైపు మంచిగా వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులా మంచిగా వేగేటట్లు కాల్చుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టకూడదండి, నూనె ఎక్కువగా పీల్చుకుంటుంది. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి మంచిగా వేగాయి కదా. ఇప్పుడు టిష్యూ వేసిన ప్లేట్లోకి వేసుకోండి. ఎక్స్ట్రా నూనె ఏమైనా ఉంటే పీల్చుకుంటుంది. చూడండి ఇలాగే మొత్తం అన్నీ చేసేసుకోండి. బంగాళదుంపతోటి స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే నా వీడియో ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఇలా ఒక్క బంగాళదుంపతోటి ఇంట్లోకి అందరికీ సరిపడా స్నాక్స్ చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి.